హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇగో మేమైతే ఈరోజు కిచెన్లో కష్టం. కిచెన్లో కష్టం అంటే ఏదో ఒకటి ఉంటుంది స్పెషల్ కదా. ఈరోజు మన స్పెషల్ ఎగ్గు కోడిగుడ్ల పులుసు, సారీ, ఓకే. ఇగో మా అన్నయ్య చేస్తుండే ఈ రోజు, సాయిల్ అన్న. ఎనిమిది కోడిగుడ్లని ఉడకబెట్టుకొని మేము ఇట్లా పొట్టు తీసుకొని పెట్టుకున్నాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నాము, నాలుగు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, కొత్తిమీర, కళ్యామాకు చాలా ఉంది దాని కింద, ఇంకా పచ్చిమిరపకాయలు, అల్లం ఎల్లిగడ్డ. ఇక్కడనైతే ఏమేమి వేసినావు ఇట్లా? జీలకర్ర, ధనియాలు, మిరియాల.
ధనియాలు, మిరియాలు.
జీలకర్ర, ధనియాలు, మిరియాలు అయితే ఇక్కడ వేయించుతుండు. అవి వేయించిన తర్వాత ఇగో దీంట్లో దంచుతాడు. దంచి కూర ప్రాసెస్ స్టార్ట్ చేస్తాడు. ఓకే, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది కోడిగుడ్ల పులుసు. వెనకట మన ముసలోళ్ళు చేసుకుందరు, ఇప్పుడు మేము దుబాయ్లో చేస్తున్నాం. ఇగో ఇప్పుడైతే మనం ఆయిల్ పోసుకున్నాము. ఇగో ఇవి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఆయిల్ పోసుకున్నాము. ఇగో ఇక్కడ కోడిగుడ్లు మీరు చూసారు కదా. ఇగో ఉల్లిగడ్డలు, కొన్ని ఉల్లిగడ్డలు ఇట్లా అడ్డంలా పొడుగా కోసి ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు చేసి ఉంచుకోరి. ఇవన్నీ అయితే మీకు తెలుసు ఆల్రెడీ, చెప్పవసరం లేదు. ఇక ఇన్నైతే పౌడర్ దంచి పెట్టినాం. ఓకే, ఏం వేస్తున్నావే?
జీలకర్ర వేయాలి కదా?
ఆవాలు ఫస్ట్.
ఆవాలు, ఆవాలు, మర్చిపోయింది, ఆవాలు. కొన్ని వేయాలి.
ఆవాలు వేసుకోరి ఫ్రెండ్స్, ఒక స్పూను. నూనె మంచిగా కావాలినాక చిటుకు పటుకులు ఆడాలి. జీలకర్ర.
ఆగుతాము.
ఇగో ఇక్కడైతే మన రైస్ అవుతుంది. జీలకర్ర వేసుకొని స్పూను. జీలకర్రని వేసుకుంటప్పుడు ఇట్లా నలుపు వేసుకోరి, మంచిగా ఉంటుంది. ఇగో ఎగ్స్ కదా, కౌసు కూర అని చెప్పేసి మేము బిర్యానీకి సంబంధించిన అన్నీ వేసేసినాము. ఇక మంట చిన్న పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకోరి. తర్వాత ఈ స్లైస్ లెక్కలో పెద్దగా కట్ చేసిన ఉల్లిగడ్డ తర్వాత వేసుకోవాలి ఆఖరికి. చప్పటలు ఆడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇట్లా కలుపుకొని ఏయ్ ఏయ్. కళ్యామాకు పింజేయక గీరకు, అట్లనే వేసేయి పెద్ద పెద్దగా.
అయ్యో, ఏం కథ వచ్చింది తమ్ముడితో?
తర్వాత ఎందుకు తినలేకపోతే అంతా ఒకటే వాటి ఇప్పుడే పులుసు కోసం కూడా కొంచెం వేసుకోవచ్చు.
అయ్యో తమ్ముడితో ఏం బాధ వచ్చింది?
ఉల్లిగడ్డలు వేసుకోండి ఫ్రెండ్స్.
తనకు ఫోన్ మాట్లాడుతున్నాడు.
ఏం కాదు, ఫన్నీ ఫన్నీ ఉంటేనే మన వాళ్ళు అందరూ చూస్తారు, కొంచెం కామెడీగా చేస్తారు. మరీ సీరియస్గా చేస్తే కూడా బాగుండదు వంట, సీరియస్ అయిపోతుంది వంట.
అదే పుదీనా, ఇది పుదీనా.
పుదీనా అలానే ఉంటుంది సైడ్కు, ఒక రెబ్బనో రెండు రెబ్బలు ఉంటుంది అంతే. ఇప్పుడైతే మూత పెట్టుకోరు ఫ్రెండ్స్ మీరు.
కలుపుతాను, ఆగు, ఆగు.
ఓ ఉప్పు లేదు. లేదు కదా.
మొత్తం పోయేది అట్లా ఉప్పు డబ్బులకి ఇంత నన్ను ఉంచాలి ఇప్పుడు.
ఆగు తమ్మి. ఉప్పు లేదా రూమ్లో?
రూమ్లో ఉన్నది. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిగడ్డ అయితే ఇట్లా ఉడికినాయి మంచిగా. మంచిగా కలుపుకోవాలి ఇట్లా. ఇట్లా మంచిగా గోలాలి. గోలిన తర్వాత అల్లం వెల్లిగడ్డ వేసుకొని, ఆ తర్వాత పసుపు, ఓకే, కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందర ఉడుకుతాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. పచ్చివాసన పోయేదాకా మంచిగా గోలించుకోవాలి, వేపుకోవాలి ఇట్లా అల్లం వెల్లిగడ్డని. మంట చిన్నగా పెట్టుకోండి. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం మనం.
ఆగు తమ్మి, ఉప్పు లేదని తెలుసు. మామ తీసుకుంటారు కదా నీకు. పట్టు. ఉప్పు లేదని తెలుసు.
సాల్ట్ వేసుకొని కూరకు
ఉప్పు లేదని తెలుసు. మామ తీసుకొని రావద్దు.
అది అడగని తెచ్చుకోవద్దు తెలుసా.
దొంగతనం
ఎప్పుడైనా కానీ అయిపోతే కొనుకొచ్చుకొని వేసుకోవాలి, లేకపోతే పోవాలి కానీ అడిగి తీసుకోవాలి.
అడిగి
వేరే అడగని తెచ్చుకోవద్దు, అప్పులవుతాం.
ఉప్పు దొంగ చేయాలి కదా.
ఆహా,
నీళ్ళ డబ్బా లేవు. అన్నీ కరెక్టే, సామెతలు కరెక్టే చెప్తావు కానీ
ఏ నీళ్ళ డబ్బా ఎందుకే? నీళ్ళ డబ్బా ఏం చేసుకుంటావు?
నీళ్ళు తాగాల.
దట్నే తాగు,
మొత్తం కలర్ లోపలికి పోతుంది తమ్ముడు.
ఎండలో కూడా వస్తాయి. పసుపు వేసుకోరు ఫ్రెండ్స్. పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోరు. అన్నం అయింది కావచ్చు, తీసుకురా. ఇట్లా బాగా గోలుతుంది ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది అట్లుంటే. ఇది పట్టుకో, తిన్నాను గోలియద్దు.
గట్ల చేసినావు.
మరి నువ్వు గంట సేపు అటు ఇటు తిరిగినాక ఏదే ఏదే గంట మళ్ళీ గట్ట చేస్తా
నేను అడుగుతా, నువ్వు టెన్షన్ పడకు తమ్ముడు. నేను సెట్ చేస్తే కానీ ఎందుకు టెన్షన్?
అట్లయినా సెట్ అవుతుంది, మంచిగా అవుతుంది బాబు. ఇది వేసి అవన్నీ తర్వాత కొంచెం బట్టే అంటే చేతిలో పట్టుకొని ఎత్తున్నారు.
సామి, ఏం చేస్తున్నావు?
ఇగో ఎగ్ కోడిగుడ్లకు ఇట్లా కట్ చేసుకుంటే, గుడ్డు పులుసులకు ఇట్లా కట్ చేసుకున్నాం అనుకో, అది కట్ అయిపోతాయి, రెండు ముక్కలు అవుతాయి. అందుకని చెప్పేసి ఇట్లా పొక్కలు హోల్డ్ చేస్తున్నా. హోల్స్, హోల్స్ మీరు కూడా అట్లే చేసుకోరి. హోల్స్ ఆల్రెడీ హోల్స్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. లేకపోతే ఫోర్క్ ఉంటే ఫోర్క్సే ఇట్లా హోల్స్ హోల్డ్ చేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇక మనకు కారం, ఉప్పు, పులుపు ఇట్లా అంతా పోతుంది కాబట్టి మంచిగా టేస్ట్ వస్తుంది. మనకు ఎగ్స్ పులుసు అయితే, కోడిగుడ్ల పులుసు ఇంతకు వచ్చింది. ఇవన్నీ ఉడికిన తర్వాత ఇట్లా మంచిగా కారం వేసుకొని ఈ రండి. ఓకే, ఎగ్ ఇక్కడైతే మసాలా దంచి పెట్టుకున్నాం కదా, మసాలా, ధనియాలు, కొత్తిమీర అండ్ మెంతులు గరం చేసి ఇక్కడైతే వేసుకున్నాం మంచిగా. మాకు గ్రైండర్ లేక పేస్ట్ పట్టుకోలేదు ఫ్రెండ్స్. గ్రైండర్ ఉన్న వాళ్ళైతే పేస్ట్ పట్టుకొని వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది టేస్ట్. ఇక పక్క పొంటినైతే పిండి నానబెట్టి పెట్టుకున్నాం కొంచెం అంతా లైట్గా. ఇప్పుడైతే పులుసు పోసుకుంటున్నాం. పులుసు ఇట్లా పోసుకోవాలి. ఇంకొంచెం. ఎందుకంటే మంచిగా మసలాలి కదా, మసిలితే ఇగో వీడికి వాటర్ పోస్తే ఇందాక రావాలి ఉడికి ఉడికి. ఈ కోడిగుడ్ల పులుసు ఎంత మసులితే అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పులుపు కదా. ఓకే, ఆ తర్వాత పోసుకుందాం. మంచిగా మసిలినాక ఇక చాలు అంటే ఇంకో 10 నిమిషాల ముందుగల్లా, 5 నిమిషాల ముందుగల్లా ఈ పిండి అందులో పోసుకొని కలుపుకోవాలి. ఒకటే స్పూన్ వేసుకున్నాం మేమైతే పిండి. ఇక ఇప్పుడైతే కోడిగుడ్లు వేసుకోవచ్చు, కాకపోతే మేము కొంచెం ఉడికినాక వేసుకుంటాం. ఇగో చూడండి ఫ్రెండ్స్, పులుసు అయితే ఇట్లా మంచిగా మరగాలి. ఇప్పుడైతే ఇప్పుడిప్పుడే మరుగుతుంది, స్టార్ట్ అయింది. ఇట్లా మరిగేటప్పుడు మనం ఏం చేసుకోవాలంటే, ఈ ఎగ్ ఉన్నాయి కదా కోడిగుడ్లు, హోల్ అయితే చేసుకున్నాం కదా మనం ఆల్రెడీ, ఒక్కొక్కటి అట్లా వేసుకోవాలి. ఓకే, మేమైతే ఎనిమిది కోడిగుడ్లతో చేసుకుంటున్నాం. ఓకే, ఇట్లా వేసుకున్న తర్వాత మంచిగా మరగని, ఇక ఒక 10-15 నిమిషాల దాకా మంచిగా మరగని, బాగా దగ్గరికి థిక్ ఉండాలనుకుంటేనేమో వాటర్ తక్కువ పోసుకొని, లేదు కొంచెం రసం లెక్కల ఇట్లా సూప్ లెక్కలు ఉండాలనుకుంటేనేమో, ఎక్కువ ఉండాలనుకుంటే చారు లెక్కల వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు. లేదు ఇది తర్వాత మంచిగా దప్పడం లెక్కల గట్టిగా ఇట్లా కావాలి అనుకుంటే ఇగో ఇక్కడనైతే మేము పిండి ఒక స్పూన్, ఓన్లీ 1 స్పూన్, ఏ పిండి అయినా పోసుకోవచ్చు, వరి పిండి అయినా బియ్యం పిండి అయినా పోసుకోవచ్చు, శనగపిండి అయినా పోసుకోవచ్చు. అందుకే అది కొంచెం ఇది కొంచెం ఈ స్పూన్తోని పోసి పెట్టుకున్నాం. మళ్ళీ అది నానుతుంది. ఇది అయ్యేవరకల్లా ఈ చిక్కగా అయిందనుకో, అయితేనే ఇట్లనే ఉండని, ఇక అవసరం లేదు పోసుడు. కాదు లిక్విడ్ లెక్కలు ఉందనుకుంటే ఇది కొంచెం పోసుకోవాలి. ఓకే, మూత పెట్టుకోవాలి మళ్ళీ.
తాగుతా తాగుతా.
మంచిగా ఉడకని జరసేపు.
చాలు చేసిన వీడియో.
ఇగో కోడిగుడ్ల పులుసు దగ్గర, కోడిగుడ్ల పులుసు ఇట్లా మంచిగా మరిగిన తర్వాత ఇగో ఇట్లా అవుతుంది కలరు ఎగ్గు. ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం మరిగింది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది. ఇక మేమైతే పిండి నానబెట్టుకున్నాం అని చెప్పినా కదా, ఇక పిండి అయితే ఇట్లా పోసుకో కొంచెం అంతా. ఓకే, పిండి పోసుకొని
అదేం పిండో చెప్పలేరన్నా?
అది ఇట్లా చెప్పిన ఫస్ట్ నానబెట్టిన అని చెప్పేసి.
నాన్న విషయం.
అరిపిండి ఉంటే అరపిండి వేసుకోవచ్చు, శనగపిండి ఉంటే శనగపిండి, ఏ పిండి ఉంటే ఆ పిండి వేసుకోవచ్చు. బాగా కొంచెం అంతనే బాగా వేసుకుంటే అట్లా దప్పడం లెక్కలు అవుతుంది. ఇట్లయితే కొంచెం చిక్క అవుతుంది అనుకో. చిక్క అవుతుందా? కర్రీ చూసినావా? చిక్క అవుతుంది కదా, అయినట్టే. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని అలా బంద్ చేసుకోండి. ఓకే, thank you Prashanth, అంత మంచిదేనా?
అంత బాగానే అన్న.
వీడియో తీసినందుకు thank you so much.
Okay అన్న, శుక్రాన్ అన్న.
Okay, ఏం కూర వండుతుర్రు మరి?
మేము మాట్లాడుతున్నాం అన్న.
మటన్ వండుతుర్రా? బాయా. మన కోడిగుడ్ల పులుసు అయితే అయిపోయింది friends. Okay, thank you so much, bye. మూత పెట్టుకొని బంద్ చేసుకోండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, కోడిగుడ్ల పులుసు ఇగో చూస్తారా? ఫైనల్లీ కోడిగుడ్ల పులుసు ఇట్లా అయింది. ఇది దాంట్లో రెండు పడతలేవు. Okay, bye.